ఆహా అదృష్టం అంటే మీనరాశి వారిదే. డిసెంబర్ పదహారవ తేదీ మూలకార్తె దగ్గర నుండి వీరి జీవితం ఊహించని విధంగా మారబోతోంది. అరుదైన పరిణామాలు కలగబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అసలు మీనరాశి వారి జీవితంలో మూల కార్తె దగ్గర నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీరు ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచివారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు వీరు ఎదురుచూస్తారు. వీరికి ఈ సమయంలో శుభకాలం నడుస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి ముఖ్యమైన వార్తను కూడా మీరు వింటారు. ఒక వార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా మీరు ఈ సమయంలో పాల్గొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. కనకధారా స్తోత్రం చదివితే అంతా కూడా మంచి జరుగుతుంది. ఉత్సాహంగా ముందుకు సాగితే కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకు అప్పగించిన పనులను సమర్థంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక్క శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కూడా కలుపుకొని పోతే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. అధికారుల సహకారం కూడా మీకు అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కీలక విషయాల్లో అప్రమత్తత చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోండి. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదం.
మీనరాశి వారికి ఈ ఏడాది అంటే శ్రీ శోభాకృతనామ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండుగా ఉంటాయి. మీనరాశి వారికి ఈ ఏడాది మిశ్రమమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. లగ్న ద్వితీయ స్థానాలలో గురు రాహుల సంచారం, సప్తమ అష్టమ స్థానాలలో కేతుగ్రహ సంచారం, వ్యయ స్థానంలో శనిగ్రహ సంచారం, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధాన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అనేక మందితో నూతనమైన వ్యవహారాలు, వ్యాపారాలు లాభిస్తాయి. ఆశ పెట్టుకున్న వ్యక్తులు మిమ్మల్ని ఆదుకుంటారు. ఎంతోమందికి మీరు అభయహస్తాన్ని ఇస్తారు. కొంతమంది విద్యాభ్యాసం కోసం వారి స్వార్జితాన్ని కూడా విరాళంగా అందజేస్తారు. వ్యాపార వ్యవహారాలు ఊహకు మించి పెరుగుతాయి. ప్రతి పనికి కూడా అధిక కష్టం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. నూతన చదువుల కోసం వేరే ప్రయత్నాలు సఫలమవుతాయి. మానసిక ఒత్తిడిని కూడా కలిగి ఉంటారు. లాటరీలు, క్రికెట్ బెట్టింగ్లు పనికిరావు. దొంగ స్వామీజీల వలన, నకిలీ వస్తువుల వలన నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీనరాశి వారి సమయంలో ఫాస్ట్ ఫుడ్ వ్యాపారం, ఫర్నిచర్ వ్యాపారం, హాస్టల్స్, బేకరీస్ మొదలగునవి వీరికి అనుకూలమైనటువంటి వ్యాపారాలు. ఈ వ్యాపారాలు చేపట్టినట్లయితే వీరికి అంతా కూడా అనుకూలత కలిగి అభివృద్ధి సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి కూడా వీరికి చాలా కలిసి వస్తుంది. సంతాన పురోగతి కూడా బాగుంటుంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలు, సేవా సంస్థలు, అనాథాశ్రమాలకు మంచి పేరు లభిస్తుంది. నూతన పదవీ ప్రాప్తి ఉంటుంది. గృహయోగం, వాహనయోగం కూడా కలుగుతుంది. వాహనాలు నడిపే సమయంలో జాగ్రత్త వహించండి. అత్యున్నత సాంకేతిక విద్యకు సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. స్త్రీలతో ఏర్పడిన విభేదాలు వ్యతిరేక ప్రభావం చూపిస్తాయి. స్టేషనరీ, రవాణా, ఆహార, అలంకార సంబంధమైన వ్యాపారాలు బాగుంటాయి. లాయర్లకు, పోలీసు అధికారులకు వృత్తిపరంగా పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. వ్యాపార రంగంలో భాగస్వామ్యులు మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. శత్రువర్గము మీపైన దుష్ప్రచారం కొనసాగిస్తారు. విమర్శలను పట్టించుకోకుండా మీరు నడుచుకుంటారు. మీతో వైరం పెట్టుకుంటే ఏం జరుగుతుందో వాళ్ళందరికీ తెలిసి వస్తుంది. లోహపు వ్యాపారులకు, ఆహార ధాన్యాల వ్యాపారులకు, వస్త్ర వ్యాపారులకు కాలం కలిసి వస్తుంది. సంవత్సర ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం చాలా బాగుంటుంది. పన్నుల అధికారుల వలన ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వివాహాది శుభకార్యాలకు సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు విసుగు పుట్టించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దైవానుగ్రహం వలన మీ ప్రమేయం లేకుండానే ఆకస్మికంగా మీకు పెళ్లి కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. మీనరాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూస్తే వారు మీనరాశికి చెందిన వారిని మీరు ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గం పైన ఇష్టతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కల్లా కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళుతుంది. మేష, కర్కటక, సింహ, ధను రాసుల వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. మిగిలిన రాసుల వారితో వీరి సంబంధాలు అరకొరగానే ఉంటాయి.
ఈ రాశికి చెందిన వారి యొక్క వైవాహిక జీవితం కాస్తంత ఒడిదుడుకులతో సాగినప్పటికీ ఆ తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగడానికి ఇరు వర్గాల బంధువుల సహకారం కూడా మీకు అవసరమవుతుంది. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తారు. మీనరాశివారు తమ కుటుంబ బాధ్యతలను పూర్తి స్థాయిలో తమ పైన వేసుకుంటారు. ఫలితంగా ఇంటా బయట అందరి మన్ననలు కూడా పొందుతారు. అస్పష్ట, నిస్సహాయ, గందరగోళం, అవిశ్వసనీయ, తప్పించుకునేటటువంటి బలహీన గుణాలు వీరు కలిగి ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీరు చాలా తేలికగా ఉన్న వాటిని కూడా కొన్ని కోల్పోతారు. కాస్త అవకాశం ఇస్తే మీ పైన ఆధిపత్యం చెలాయించడానికి చూస్తాడు. అయితే ఆత్మవిశ్వాసం అంతగా లేకపోవడంతో అతను తిరిగి దారిలోకి రావాల్సి వస్తుంది. ఈ రాశికి చెందిన వారిలో ఉన్నటువంటి చాలా మంచి గుణాలు గందరగోళం, మూఢ విశ్వాసం, ఆదర్శవాదాలు ముసుగులో కక కప్పబడి ఉంటాయి. అందువలన వీరి వ్యక్తిత్వం ఎదుటివారికి అంత స్పష్టంగా గోచరించదు. మీనరాశికి చెందిన వారు ఆరోగ్యం పైన శ్రద్ధగా ఉన్నప్పటికీ వారిని ఉదరకోశ జబ్బులు వెంటాడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా శరీరానికి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండడం మీకు ఈ సమయంలో చాలా అవసరం. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథులలో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాలలో సూర్యునికి నీటిని సమర్పించండి. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.